హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు అరటికాయ ఫ్రై చేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి ఫ్రై లాగా చేసేస్తాను. అరటి తొక్కతో కూడా పచ్చడి చేస్తారంటండి. నేనైతే ఎప్పుడూ చేయలేదు, కానీ ఈ అరటికాయలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల హెల్త్ కి చాలా మంచిది. ఇంకా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈ అరటికాయని డైలీ తినొచ్చు. ఎందుకంటే ఈ కర్రీ తిన్నప్పుడల్లా పొట్ట నిండుగా అనిపిస్తుంది కదా, చాలాసేపటికి ఆకలి కూడా వేయదు. సో ఇదైతే డైట్ చేసే వాళ్ళు చక్కగా రోజు ప్రిఫర్ చేయొచ్చు అనమాట. కానీ డైట్ చేసేటప్పుడు ఎన్నో కోరికలు పుడతాయి కదా, ఏదేదో చేసుకోవాలి, ఏవేవో వెరైటీస్ చేసుకోవాలి అని అనిపిస్తా ఉంటది. కోరికంటే ఒకటి గుర్తొచ్చిందండి. మొన్న విజయవాడ యనమలకుదురు శివాలయానికి వెళ్ళామండి. అక్కడ ఒక అమ్మాయి ఆ నందీశ్వరుని చెవులో ఎన్ని కోరికలు చెప్పుకుందో గాని పది నిమిషాలైనా ఆ నంది చెవి దగ్గర నుంచి కదలలేదండి. తన వెనకే నేను కూడా ఉన్నాను ఆ నందీశ్వరుని చెవిలో నా కోరిక కూడా చెప్పుకుందామని. ఆ పది నిమిషాల్లో నాకు ఒకటి అనిపించింది, రాను రాను మనిషికి ఆలోచనలు ఎక్కువైపోయాయి, దానికి తోడు కోరికలు కూడా ఎక్కువైపోయాయి. దేవుడికి పూజలు చేస్తూనే ఒక పక్క కోరికలను కూడా దేవుడికి వినిపిస్తూ ఉంటాము. కానీ ఒకటైతే అనిపించిందండి, దేవుడికి సేవ చేయాలి గాని కోరికలు కోరటం అనేది కరెక్టేనా, సరైన పద్ధతేనా అని అనిపించింది. ఎందుకంటే మనిషి తలరాతను రాసింది ఆయనే కదా, మరి మరి మళ్ళీ మళ్ళీ దేవుడిని కోరిక రూపంలో అడగటం ఏంటో అనిపించింది. బ్రహ్మరాతను మార్చటం అసాధ్యం, ఏది జరగాలంటే అదే జరుగుతుంది అంటారు కదా, మరి మంచైనా చెడైనా ఏది జరగకుండా ఆపగలుగుతున్నాం అని మనసులో అనిపించిందండి ఆ రోజు. ఏంటో ఆ రోజు శివయ్యని చూస్తూ అలాగే ఉండిపోవాలనిపించింది. సేవ చేసుకుంటూ ఉండమ్మా, ఏదైనా వచ్చేంత వరకు ఓపికగా ఉండాల్సిందే అనే ఆలోచన నాలో కలిగించాడేమో అనిపించింది. నిజమేనండి, ఒక కోరిక ఉంది అనుకున్నప్పుడు అది తీరుతుందో లేదో తెలియనప్పుడు ఏమి చేయలేము. ఆ దేవుడికి కోరిక చెప్పుకునే బదులు ఆయన సేవలో నిమగ్నమైతే కాస్త మనసుకి హాయిగా ఉంటుంది కదా. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే peaceful moon end of the darkness ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్నోడు చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోతున్నాడో. స్కూల్కి పిల్లలు ఏడవకుండా వెళ్తున్నారంటే ప్రతి తల్లిదండ్రి ఒక అదృష్టం చేసుకున్నట్లయితే చదివినా చదవకపోయినా స్కూల్కి మాత్రం చక్కగా ఏడవకుండా వెళ్ళిపోతాడు మా చిన్నోడైతే.
Bye, see you, bye.
అమ్మో, స్కూల్కి టైం అయిపోతుందండోయ్, మళ్ళీ కలుద్దాం, బాయ్ అండి.